ఇది నిజంగా మహోన్నతమైన జ్యోతిర్లింగ కథ. సోమనాథలింగం పుట్టుక వెనక ఉన్న గాథ కేవలం ఒక పురాణం కాదు, భావనాత్మకమైన లోతైన శివతత్వం. సృష్టిలో సమతుల్యతను కాపాడటానికి ఆ పరమేశ్వరుడు చేసే ప్రతి చర్య వెనుక ఒక రహస్యం ఉంటుంది. అలానే ఈ కథ ప్రారంభమవుతుంది దక్ష ప్రజాపతి గారి సభలో. ఇతని పేరు దక్ష ప్రజాపతి. ఇతనికి 27 మంది కుమార్తెలున్నారు. ఈ 27 మందిని ఒకరికే ఇచ్చి పెళ్లి చెయ్యాలి, వాళ్ళందరూ కలిసిమెలిసి ఉండాలి అనే ఆలోచన వచ్చింది.
నా ప్రియమైన కుమార్తెలారా, మీరు అందరూ నా గర్వకారణం. అమ్మా, మీ అందరికీ పెళ్లి చేయాలి అనుకుంటున్నా. మీకోసం సరైన వరుడిని చూశాను. మరెవరో కాదు, చంద్రుడు. మీరంతా ఇలాగే కలిసిమెలిసి ఉండండమ్మా.
అప్పటికే దక్షుడు పిలవడంతో చంద్రుడు అక్కడికి రానే వచ్చాడు.
చంద్ర, నీకు నా 27 మంది అమ్మాయిల్నిచ్చి పెళ్లి చేయాలి అని నిర్ణయం తీసుకున్నాను.
మీ నిర్ణయాన్ని నేను గౌరవిస్తున్నా.
ఇది నాకు మహాగౌరవం.
నాకు ఇష్టమే.
అందరూ చూస్తుండగా అంగరంగ వైభవంగా చంద్రుడికి 27 మందితో పెళ్లి జరిగింది. ఈ 27 మంది ఎవరో కాదు, 27 నక్షత్రాలు అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి. పెళ్లి అయ్యాక చంద్రుడు వారందరినీ తీసుకొని చంద్రలోకానికి చేరుకున్నాడు. మొదట్లో అందరితో సమానంగా ఉండేవాడు. కాని రాను రాను చంద్రుడు రోహిణితోనే ఎక్కువ సమయం గడపడం మొదలుపెట్టాడు. మిగిలిన 26 మంది భార్యలు మెల్లగా ఆయన దృష్టికి దూరమయ్యారు.
రోహిణి, నీ నవ్వు చూడగానే రాత్రి మరింత అందంగా మారుతుంది. నీ కాంతి నా లోకాన్నే పునీతం చేస్తుంది.
అలా రోజులు గడుస్తున్నాయి. ప్రతిరోజు చంద్రుడు రోహిణీతోనే కాలం గడుపుతున్నాడు. వారి నవ్వులు, వారి స్నేహం చంద్రలోకమంతా కాంతితో నిండిపోయింది. కాని ఆ వెలుగులో 26 మంది భార్యల హృదయాలు మాత్రం చీకటిలో మునిగిపోయాయి.
చంద్రుడిక మనవైపు చూడడమే లేదు.
రోహిణి సౌందర్యం మనకి శాపమైపోయింది. ఇలా ఎలా సమానత్వం ఉంటుంది? మనము ఆయన భార్యలమే కదా.
26 మంది ఎంతో బాధపడి మన బాధని ఎవరికి చెప్పాలి అని అనుకున్నారు. చివరికి ఒక నిర్ణయం తీసుకున్నారు. తమ తండ్రి దక్ష ప్రజాపతి దగ్గరకు వెళ్ళి తమ మనస్సులోని వ్యధ చెప్పాలని. వాళ్ళు అందరూ కలిసి దక్షుని దగ్గరకు వెళ్లారు.
ఈ లోకంలో ఇంకెవరూ లేరా నాన్నగారు? ఎందుకు అని మా అందర్నీ చంద్రుడికిచ్చి పెళ్లి చేశారు. మా అందరిలో రోహిణి అందగత్తేమో, అందుకనే ఆయన రోహిణితోనే ఉంటారు.
మేము మా జీవితంలో భర్తగారితో కలిసి ఉండి మా వలన ఆయన సంతోషపడ్డాడు అనే రోజు మేం చూస్తామా నాన్నగారు?
ఆ మాటల్ని విన్న దక్ష ప్రజాపతి చాలా బాధపడ్డాడు. తన 26 మంది కూతుర్లతో చంద్రలోకానికి చేరుకున్నాడు.
ఓ చంద్ర, భర్తగా నీ ధర్మం సమానత్వం. నా కుమార్తెలందరినీ సమంగా చూసుకోవాలి. ఒక్క రోహిణితోనే మమకారం చూపడం నీ తప్పు.
అలా ఏం లేదు మామగారు. మీరు చెప్పారు కదా, నేను మార్చుకుంటాను. అందరితో కాలం గడుపుతాను.
చంద్రుడు మామగారి మాట విన్నాడు. కాని హృదయం మాత్రం రోహిణిపైనే నిలిచిపోయింది. రోజులు గడుస్తున్న కొద్దీ మిగిలిన భార్యల బాధ పెరిగింది. దక్షుడు తన కూతుర్లు ఎలా ఉన్నారో చూసిపోదామని ఒకరోజు చంద్రలోకానికి తిరిగి చేరుకున్నాడు.
ఓ చంద్ర, నా మాటను మర్చిపోయావా? నా మాట అంటే లెక్కలేదా నీకు? నీకిచ్చిన 27 భార్యలలో ఒక్క రోహిణితోనే ఉంటున్నావా? నేను చెప్పిన తర్వాత కూడా.
మామగారు, నేను ప్రయత్నించాను,
కానీ నా మనసు రోహిణి దగ్గరే ఆగిపోతుంది. అది ప్రయత్నం కాదు, అది మోహం. భర్తగా నీ ధర్మం సమానత్వం కట్టావు, కానీ నువ్వు దాన్ని పక్కకి పెట్టావు. ఓ చంద్ర, నేను చెప్పిన తర్వాత కూడా నీలో మార్పు రాలేదు అట్ట. నీ అహంకారానికి నేను నీకు శాపం ఇస్తున్నాను. నీ కాంతి క్రమంగా క్షయమవుతుంది, నీ తేజస్సు క్షీణిస్తుంది, నీవు క్షయవ్యాధి పీడితుడవుతావు. ఇదే నా శాపం.
దక్షుని శాపంతో చంద్రుడి తేజస్సు క్షీణించడం ప్రారంభమైంది. చంద్రుని కాంతి తగ్గిపోగా లోకమంతా చీకటితో నిండిపోయింది. చంద్రకాంతితో ఓషధాలు, మొక్కలు పెరుగుతాయి. చంద్రకాంతి లేకుండా ఓషధాలు ఎండిపోయాయి. హోమాలు, యాగాలు ఆగిపోయాయి. దేవతలకి హవిస్సు అందడం లేదు. దేవతలకి శక్తి తగ్గిపోయింది. లోకమంతా గందరగోళంలో మునిగిపోయింది. దేవతలందరూ కలిసి బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్ళి ఈ సమస్యకి పరిష్కారం చెప్పండి అని ప్రార్థించారు.
మీ సమస్య అర్థమయ్యింది. ఈ సమస్యని ఆ పరమేశ్వరుడు మాత్రమే పరిష్కరించగలడు.
చంద్రుడు ప్రభాసక్షేత్రం వెళ్ళి అక్కడ సముద్రపు ఒడ్డున కూర్చొని అక్కడ ఒక గుంట తవ్వి అందులో ఒక పార్థివలింగాన్ని పెట్టి బుద్ధిగా కూర్చొని పంచాక్షరి మంత్రాన్ని మృత్యుంజయ మహామంత్రంతో కలిపి జపం చెయ్యాలి.
చంద్రుడు ప్రభాస క్షేత్రం వెళ్ళి బ్రహ్మగారు చెప్పినట్టు జపం చేస్తున్నాడు. ప్రభాస క్షేత్రమంటే ఇప్పటి మన అరేబియా మహాసముద్ర తీర ప్రాంతం.
ॐ नमः शिवाय। ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिम् पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनाय मृत्योर्मुक्षीय मामृता।
ఓ పరమేశ్వరా, నేను అహంకారంతో నా కర్తవ్యాన్ని మరచిపోయాను. నా తప్పు నేను తెలుసుకున్నాను. నా కాంతి తీయబడింది, నా జీవం పోతుంది. ఇప్పుడు ఈ చీకటి లోకం కోసం కాదు, నీ క్షమ కోసం మాత్రమే బ్రతుకుతున్నాను పరమేశ్వరా అని చంద్రుడు బాధపడుతున్నాడు. చంద్రుడు భక్తి, పశ్చాత్తాపం దేవాధిదేవుణ్ణి కదిలించింది. ప్రభాస తీర్థం దివ్య కాంతితో నిండిపోయింది. సర్వలోక నాయకుడు మహాదేవుడు పార్వతీ సహితుడే అక్కడ ప్రత్యక్షమయ్యాడు. ఆ క్షణంలో ఆకాశమంతా శివతత్వంతో మార్మోగిపోయింది.
ॐ नमः शिवाय। नमः पार्वतीपतये। हर हर महादेवा। ॐ नमः शिवाय। పార్వతీరమణ శంకర భవభయహర మాం పాహి ప్రభో.
ఓ చంద్ర, భక్తితో పశ్చాత్తాపం చెందినవాడిని నేను ఎప్పుడూ నిర్లక్ష్యం చెయ్యను. నీ కోరిక ఏమిటి?
నా క్షయవ్యాధి తగ్గాలి.
ఇక్కడ క్షయవ్యాధి తగ్గించడం Shiva కి పెద్ద పని కాదు. కాని ఆ శాపాన్ని ఇచ్చింది దక్ష ప్రజాపతి. అందుచేత Shiva తన కరుణతో సత్యాన్ని కాపాడుతూ చంద్రుడికి శాప విమోచనం ఇలా ఇచ్చాడు. అది ఆయన దయ, ఆయన ధర్మం.
ఓ చంద్ర, నీకు క్షయ ఉంటుంది. కాని 15 రోజులు తగ్గుతుంది, 15 రోజులు పెరుగుతుంది. అందువలన నీకు మరణం రాదు. ఇప్పుడు హాయిగా ఉంటావు.
నీ వినమ్రత నన్ను కదిలించింది చంద్ర. ఇక నుండి నీవు నా శిరస్సుపై ఉంటావు. నాతో కలిపి నిన్ను దర్శనం చేస్తారు. ఇలా నీ ఈ గాథ లోకానికి తెలుస్తుంది. నా నామం చంద్రశేఖరుడుగా విస్తరిస్తుంది. నువ్వు మళ్ళీ ప్రకాశించు, కాని ఈసారి వినయంతో.
shiva,
నన్ను ఇంత అనుగ్రహించిన నీవు ఇక్కడే వెలయవలసిందిగా కోరుకుంటున్నాను.
నీకోసం ఇక్కడికి వచ్చాను. ఇక ఇక్కడికి ఎవరు వచ్చి ప్రార్థించినా పలుకుతాను. ఇక్కడ నీ పేరుతోనే నన్ను సోమనాథ్ అని పిలుస్తారు.
జ్యోతిర్లింగంగా ఇక్కడ ఉంటాను.
Shiva తన చేతిని ఎత్తి చంద్రుడిని తీసుకుని తన జటాజూటం తలపై ఉంచుతాడు. కాంతి విరిసిపోతుంది. చంద్రుడు మళ్లీ వెలుగుతాడు. ఆకాశం మళ్లీ ప్రశాంతమవుతుంది. ఇది Shiva కారుణ్యమంటే. అందుకే Shiva శశిశేఖరా అని పిలుస్తారు. కాలానికి దూకే స్వభావం ఉంటుంది. సుఖంలో కాలం పరిగెడుతుంది, దుఃఖంలో కాలం నెమ్మదిగా కదులుతుంది. కాలమంటే ఏమిటి తెలుసా? చంద్రుడు పెరుగుతుంటే శుక్లపక్షం, తగ్గుతుంటే కృష్ణపక్షం. ఒక శుక్లకృష్ణపక్షం కలిపితే ఒక నెల, 12 నెలలు ఒక సంవత్సరం. ఇవి అన్నీ చంద్రుని ఆధారంగా నడుస్తున్న సమయచక్రాలు. Shiva కిరీటంపై వెలిగే ఆ చంద్రవంకే కాలానికి ప్రతీక.
తరువాత చంద్రుడి ఆరోగ్యం మెరుగైంది. చంద్రుడిని సోముడంటారు. సోముడు కోసం వచ్చాడు కదా, అందుకే సోమ్నాథ్ అంటారు. ఇంకా సోమ్నాథ్ అంటే సో ఉమానాథ్, పార్వతీ సహితుడైన Shiva. అందుకే ఈ జ్యోతిర్లింగం పేరు సోమ్నాథ్. ఇది 12 జ్యోతిర్లింగాలలో మొదటిది. ఈ లింగాన్ని దర్శించడం వల్ల దీర్ఘకాలిక వ్యాధులు తగ్గుతాయి, అనారోగ్యాలు దూరమవుతాయి మరియు భవిష్యత్తులో రాబోయే వ్యాధులు కూడా మనల్ని చేరవు. అది somnath jyotirlingam చరిత్ర చెబుతున్న దివ్య సత్యం.
Shiva తలపై గంగమ్మ ప్రవహిస్తుంది. ఆ చల్లదనం చుట్టూ వ్యాపించి శాంతిని ప్రసరిస్తుంది. ఆ నిత్య ప్రవాహంలో ఇప్పుడు చంద్రుడి కాంతి కూడా కలిసిపోయింది. అందుకే ఆయనను పిలుస్తారు చంద్రశేఖర, శశిశేఖర అని. ఎవరైతే ఆయన పాదాలను ఆశ్రయిస్తారో వారికి జనన మరణ చక్రం ముగుస్తుంది, మోక్షం లభిస్తుంది. ఇదే somnath jyotirlinga మహిమ. శివశంభో మహాదేవా.
ఎలా ఉంది somnath jyotirlingam? తరువాత వచ్చే వీడియోలో రెండవ జ్యోతిర్లింగం శ్రీశైల మల్లికార్జున చరిత్ర చెప్తాను. చాలా అద్భుతంగా ఉంటుంది. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Please like, share and subscribe. Thanks for watching.